హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే ఒక మంచి ఫర్టిలైజర్ ఇవ్వడానికి మన గార్డెన్లోనే అది ఏమి ఇస్తున్నానో మీకు చూపించడం ఈరోజు వీడియో అండి. ఏంటంటే ఫర్టిలైజర్ ఏంటంటే ఇంచుమించుగా గార్డెనర్స్ అందరు కూడా వాడుతుంటారు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఇంకా తెలియని వాళ్ళు అవన్నీ కూడా చూస్తే ఇంకా నేర్చుకుంటారు అనేసి నేను చెప్తున్నాను. కొత్త గార్డెనర్స్ ఎవరైనా మన సీనియర్స్ అందరూ కూడా మంచిగా చేస్తున్న లిక్విడ్ ఫర్టిలైజర్ ఏంటంటే అది అలోవెరా. అలోవెరా అంటే కలబంద, కలబంద ద్రావణం. కలబంద చాలా అసలు మంచి మెడిసినల్ ప్లాంట్ అండి. మెడిసినల్ ప్లాంట్ దాన్ని చక్కగా మనం ఏంటంటే దాని లిక్విడ్ని మనం మొక్కలకి ఇవ్వడం వల్ల, అది సాయిల్కి ఇవ్వడం వలన మంచి రూటుకి మంచి రూట్ హార్మోన్ అంటారండి. అది మాత్రం రూట్స్ అంటే మనకి హార్మోన్స్ పనిచేస్తే మనకి ఎలాగా బాడీలో ఇమ్యూనిటీ ఇవన్నీ ఎలా పనిచేస్తుంది వ్యవస్థ అంతాను, అలాగే మొక్కలకు కూడా వేరు వ్యవస్థకి చక్కగా మంచి రూట్ హార్మోన్ అంటారు. అది వేరు వ్యవస్థ మంచిగా ఉంటుంది, మొక్క ఏపుగా పెరుగుద్ది. మెయిన్ ఏంటంటే గ్రీన్గా ఉంటుంది అనమాట, గ్రీనరీని ఎక్కువ ఇస్తుంది దానిలో ఉన్న జిగురు అదంతా కూడా అనమాట. అయితే ఈరోజు మనం ఇస్తున్న fertiliser aloe vera fertiliser. Aloe vera అంటే కలబంద గుజ్జు ద్రావణం అనమాట. అలాగే ఈ ద్రావణాన్ని మనం చక్కగా 15 రోజులకో నెల రోజులకో ఒకసారి ఎప్పుడైనా ఇవ్వడం వలన మంచిగా రూట్ వ్యవస్థ బాగుంటే ఇంకా మనకి మొక్క అంతా కూడా ఆరోగ్యంగా ఎదుగుద్ది కదా, దానికి బాగా ఉపయోగపడుతుందండి రూట్ డెవలప్ అవడానికి. కాబట్టి ద్రావణాన్ని 15 రోజులకో నెల రోజులకో ఒకసారి అలాగే ఇవ్వడం చాలా చాలా మంచిదండి. నా గార్డెన్ ఎంత గ్రీనరీగా ఉంది అనేసి అంటే కారణం మాత్రం నాకు అలోవెరా జ్యూసు, జీవామృతము, కడిగి నీళ్ళు ద్రావణము ఇవే చూస్తున్నారు కదా నేను ఏమేమి ఇస్తున్నాను అంతేనండి. నేను ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అప్పుడప్పుడు పశువుల బాగిన గత్తం వేస్తుంటాను అంతే తప్ప ఇంకేం కాదు. అయితే అసలు ఆ ద్రావణాన్ని సాయిల్కి ఇవ్వచ్చు, తర్వాత స్ప్రేగా వాడితే కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. స్ప్రే చేస్తే దాన్ని పలచగా డైల్యూట్ చేసి వడపోసి ఆ నీటిని చక్కగా స్ప్రే ఇచ్చేసామనుకోండి, చాలా గ్రీన్గా చాలా చక్కగా చిగుర్లు వేసుకుంటూ వస్తుంది అనమాట. ఇంకో ముఖ్య విషయం అండి, అసలు చనిపోబోయే స్టేజ్లో ఉండి చివరి నిమిషంలో అంటే ఐసీయూలో ఉన్నట్టు చివరి నిమిషంలో ఉన్న మొక్కలు కూడా ఈ లిక్విడ్ మనం వేసిన స్ప్రే చేసిన దాన్ని గుజ్జు తీసి ఇలా రాసిన మళ్ళీ బతికేస్తాయండి. పూర్తిగా చనిపోయింది అనేది మనం బ్రతికించలేం, కానీ చనిపోవడానికి సిద్ధంగా ఉంది ఇంకా దానికి ఇంకా మరి మనకి ఏం మార్గం లేదన్నప్పుడు మాత్రం ఒకే ఒక్క సంజీవని అలోవెరా జ్యూస్ ద్రావణం అనమాట. అదే కలబంద గుజ్జు ద్రావణము. అది ఇవ్వడం వలన చక్కగా చనిపోవడానికి సిద్ధంగా ఉన్న మొక్కలు కూడా రెడీ అవుతాయంటే ఇప్పుడు అర్థం చేసుకున్నది ఎంత మంచి ద్రావణం. కాబట్టి ఫ్రెండ్స్, మన గార్డెన్లో కంపల్సరీగా కలబంద మొక్కని పెంచడానికి ప్రయత్నం చేయండి. ఒక 2-3 కుండీలు పెట్టుకోండి. పెట్టుకుంటే ఒక కుండీ మనం వాడుతూ ఉంటే ఇంకో కుండీ రెడీ అవుతుంది. అలోవెరా లాభాలు మన అందరికీ తెలిసిందే. హెయిర్ ప్యాక్గా వాడుకుంటాము, ఫేస్ ప్యాక్ వాడతాము, దాన్ని ఇంకా గుజ్జు లోపటి గుజ్జుని కొంతమంది తింటారు, అది మెడిసినల్గా తీసుకుంటారు, ఇంటికి కట్టుకుంటారు, చాలా చాలా అన్ని రకాలుగా చేస్తున్నారు అనేసి అంటే అసలు ఎంత మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయో చూడండి. మన పెద్దలు గుమ్మం దగ్గర పెట్టుకోవడం అలోవెరా దిష్టిగా అని పెట్టారు, కానీ అది దిష్టి అలాగని చెప్తే మనం కంపల్సరీగా పెట్టుకుంటామని అలా చెప్పారో ఏమో నాకు తెలియదు. అదేంటంటే లోపలికి చెడ్డ బ్యాక్టీరియాలు రాకుండా కూడా ఆపుతుంది అనమాట. అందుకు దాన్ని గుమ్మం దగ్గర పెట్టుకోవడం ఇవన్నీ కూడా మనకు అలవాటు చేశారు. అంటే మన పెద్దలు ఏది చేసినా కూడా దానిలోని ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది కదా, అలా అనమాట. అన్ని రకాల మంచి విలువలు ఉన్న మన కలబందని చక్కగా మన గార్డెన్లో పెంచుకుంటూ ఫ్రీ ఆఫ్ కాస్ట్ చిన్న మొక్క పిల్లక తెచ్చి పెట్టామంటే అది పెరిగిపోద్దండి విపరీతంగా. దానికి నీరు అక్కర్లేదు, ఫర్టిలైజర్స్ అక్కర్లేదు, దానికి ద్రావణాలు ఇవ్వక్కర్లేదు, దానికి ఏదో పెద్ద ఏవో ఏవో తెచ్చి ఏం పెంచక్కర్లేదు. ఒక మట్టి మామూలు సాధారణ మట్టిలో పెట్టినా కూడా వచ్చేస్తుంది ఆ కలబంద. చిన్న పిలక దానికి మళ్ళీ బోల్డ్ పిలకలు పోసేస్తారు. పెద్ద తీస్తుంటే చిన్నవి పెరుగుతుంటే, పెద్ద తీస్తుంటే చిన్నవి పెరుగుతుంటే. అదండి ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా మనం మన మొక్కలకి మంచిగా సంజీవని, వేర్లకి మొక్కకి అన్నిటికీ కూడా ఒక మంచి సంజీవని ద్రావణం ఈరోజు మనం ఇవ్వబోతున్నాం. ఎందుకు నా ప్లాంట్ ఎక్కడ ఉన్నది, నేను అది ఎలా చేసుకుంటున్నాను అంతా కూడా వీడియోలో మనం చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళు అయితే మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇదిగోండి మా కలబంద మొక్క 20 లీటర్ల పెయింట్ బకెట్లో నేను పెట్టాను. నాకు ఖాళీ లేకపోవడం వల్ల అసలు దీన్ని ఫర్టిలైజర్ ఇవ్వలేకపోయాను. అంటే ఇంట్లో ఏవో రెడీగా ఉంటున్నాయి కదా, అరటిపళ్ళు ద్రావణమో, కడిగిన అదే బియ్యం కడిగినవో ఏదో ఒకటి ఉంటున్నాయి కాబట్టి ఇది ఇంకా ఆపేయవలసి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ కాబట్టి కంపల్సరీగా ఇవ్వాలి, ఇంకా హీట్ స్టార్ట్ అయిపోయింది అనేసి నేను ఇప్పుడు దీన్ని తీస్తున్నాను. ముదిరిపోయింది చూసారు, చుక్కలు కూడా వచ్చేసింది. కొంచెం లేతగా బాగున్నప్పుడు అయితే దాని మట్టల నిండా కూడా గుజ్జు ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇలా ఎక్కువ వదిలేసామనుకోండి అవి డ్రై అయిపోయి అలా అయిపోతాయి. తెంపుకొచ్చేసానండి, 2 మొక్కలు మొదలతో కలిపే తీసేసాను. ఎందుకంటే చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, కిక్కిరిసిపోయి ఉన్నాయి మొక్కలు. ఇప్పుడు ఇలా ముదురు మొక్కలన్నీ తీసేస్తే లేత మళ్ళీ కొంచెం మంచిగా పెరుగుతాయి. అందుకు లేదు మీకు ఒక మొక్క 2 మొక్కలు ఉంటే ఓన్లీ మట్టలే తీయండి. ఇవి ఇలా సపరేట్గా తీసుకొని కూడా వాడుకోవచ్చు కిందవన్నీను చక్కగాను. ఇదిగోండి ఇక్కడ తీసేసాను కదా, ఇంకా ఉన్నాయి బోల్డ్. ఇదిగోండి ఇక్కడ ఈ రెండింటికి కొంచెం ఖాళీ, ఇదిగో చిన్న చిన్న పిలకలన్నీ ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ చక్కగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. మనం తీయకపోతే ఆ పాపం అవే ఎండిపోయి అలా చచ్చిపోతూ ఉంటాయి. ఇంకా చాలా ఉన్నాయి చూసారు, ఒక ఎకరానికి ఇవ్వచ్చు లిక్విడ్ అన్ని ఉన్నాయి. అయితే ఇదిగోండి ఇలాగ నేను మట్టలన్నీ ఇలా సపరేట్ చేసేసాను, కలబంద మట్టలు సపరేట్ చేసి ఇప్పుడు సన్నగా తరగాలంటే రాత్రి అయిపోయింది. ఇవంతా వాటరింగ్ చేసి వీడియో చేసుకొని మొక్కలు తీసి సన్నగా తరిగేసరికి ఇదిగోండి ఈ విధంగా మొక్కలు తరిగాను నేను. తరిగి ఇప్పుడు దీని కిందకు పట్టుకెళ్ళి మిక్సీ చేసుకోవాలి. నైట్ అయిపోయింది. మా గార్డెన్ నైట్ టైం ఎలా ఉంటుందో చూడండి. చక్కగా మాకు ఫోకస్ లైట్లు కూడా ఉన్నాయండి. నైట్ ఏదైనా కొంచెం లేట్గా బయటకు వెళ్ళి వచ్చిన వాటరింగ్ చేసుకోవడానికి, కొంచెం బయటికి పైకి వచ్చి కూర్చోవడానికి వాటికి ఫ్రీగా ఉండాలని ఫోకస్ లైట్లు బాగా పెట్టుకున్నాము. ఇదిగో నైట్ టైం మా గార్డెన్ ఇలా ఉంటుందన్నమాట. చక్కగా ఎండాకాలం కదా, పైన కూర్చొని తరుగుదామని కూర్చొని అన్ని సన్నగా మొక్కలు తరిగేసి కింద పట్టుకొచ్చి మిక్సీ పట్టేశానండి. మిక్సీ పట్టుకొచ్చేసేసి ఒక నైట్ అంతా ఉంచేసాను. ఆ నైట్ వెంటనే తీసుకొచ్చిన వెంటనే మిక్సీ పట్టేసి ఆ నైట్ అంతా ఉంచేసాను. ఇది ఒక నైటు పర్మెంటేషన్ అవ్వాలండి. అది బెల్లం వేసి పెడితే ఇంకా మంచిది. నాకంటే ఎర్త్వార్మ్స్ కుండీల్లో విపరీతంగా ఉన్నాయనేసి నేను కొంచెం బెల్లం వేయలేదు. కొంచెం బెల్లం వేసి నానబెడితే ఇంకా మంచిదండి. ఒక చిన్న బెల్లం ముక్క, అంటే సమానంగా వెయ్యాలి కొలతని ఏం లేదు, అంచనాకు ఒక 100 గ్రాముల ముక్క వేసేసినా సరిపోతుంది. వేసి నానబెడితే ఇంకా మంచిగా తయారవుద్ది. పేస్ట్ అంతా నైట్ మిక్సీ పట్టేసిన తర్వాత ఉదయానికి ఈ విధంగా తయారైందనమాట. ఇప్పుడు మనకి ఇది ద్రావణం చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఒక్క నైట్ ఉండాలి, ఇంకా ఎక్కువ రాత్రులు ఉన్నా కూడా స్మెల్ వచ్చేస్తుంది. అందులో సమ్మర్ ఒకటి కదండి, వచ్చేస్తే ఒక్క నైట్ సరిపోద్ది. వింటర్లో అయితే 3 రోజులు ఉండిపోయినా పర్వాలేదండి. అందుకు మీరు వెంటనే ఒక నైట్ ఉంచేసి మరుసటి రోజు ఉదయాన్నే ఇచ్చేయండి. ఇచ్చేస్తే చక్కగాను మంచిగా గ్రీన్గా. అందరూ అడిగే ప్రశ్న అదే, అసలు ఏంటి సమ్మర్లో బాగా చచ్చిపోతుందా, మా మొక్కలన్నీ పీకి పడేసాం, టబ్బులన్నీ ఖాళీ అయిపోయినాయి, మీరు ఎలాగెంత గ్రీనరీగా మెయింటైన్ చేస్తున్నారు అనేసి. ఇదేనండి, ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తుంటే అది గ్రీన్గా ఉంటుంది. చూసారా, వాటర్ వేసినా కూడా ఎంత చక్కగా ఉందో. ఇంకా మెత్తగా పట్టాల్సింది, రాత్రి ఇంకా వంటకు లేట్ అయిపోతుంది, లేట్ అయిపోయింది కదా, ఇంకా గబగబా మిక్సీ పట్టేసాను. ఉదయాన్నే కంపల్సరీగా వాటరింగ్ ఇవ్వాలనేసి. అందుకు చిన్న చిన్న ముక్కలు ఉండిపోయినాయి. మీకు వీలైతే దాన్ని ఇంకా ముక్కలు కూడా లేకుండా సన్నగా హల్వాలాగా మీరు సన్న లిక్విడ్ లాగా పట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ విధంగా చక్కగా కలిపేయండి. ఇవన్నీ ఇలాగ మనం ఈ ఎలవెరలో చేతులు పెట్టి కలపడం కూడా మనకి చేతులకు మంచిదేనండి. స్మూత్గా చక్కగా మంచిదే కదా, జిగురుగా ఉంటుంది. అసలు ఎలవెరని చక్కగా ఎంత బాగా వాడతారో అన్నిటికీను. అలాగే ఇది నేను నిన్న వీడియోలో చూశారు మీరు, ఎర్ర దుంపలు హార్వెస్ట్ చేశాను, ఎర్ర స్వీట్ పొటాటో. అవి నాకు మీటికి నేను ఫ్రెండ్స్కి ఇచ్చేయడానికని ఈ విధంగా ఇక్కడ ఉంచాను. ఈ చిన్న కొమ్మ పెట్టినా కూడా వచ్చేస్తుంది. నేను మీటికి పట్టుకెళ్తున్నాను, మాకు మేళాకి అక్కడ ఇచ్చిద్దామనేసి ఉంచాను. అలాగే ఇక్కడ చూడండి వంగ మొక్క అసలు అన్నీ కాపు తగ్గిపోయినాయి అని బాధపడుతుంటే, లేదమ్మా నేనున్నాను అన్నట్టుగా అక్కడక్కడ ఏవో ఒకటి కాస్తూనే ఉంటాయి. ఏంటి సమ్మర్ వచ్చేసింది, గ్రీనరీ అయితే ఉంది కానీ ఆ బీరకాయ పిందెలు, ఆనప పిందెలు అన్నీ వాడిపోతున్నాయి అన్నమాట.
హ్మ్.
వాడిపోతుంటే <laughs> అసలు అప్పుడు బాధేస్తుంటే ఇక్కడికి వచ్చి వస్తే చక్కగా వంకాయలు కనిపించినాయి. అమ్మయ్యా తల్లి నువ్వే నన్ను రక్షిస్తున్నావు, బయటికి నన్ను మార్కెట్కి వెళ్ళనీయకుండా చక్కగాను చాలు నీకు ఈరోజు నేను కర్రీ చేసేసుకోవచ్చు అని అనేసి ఆనందంగా వచ్చాను.
ఆ పెద్దవి కొయ్యు, చిన్నవి కొయ్యకు. లావుగా అయినవి కొయ్యు. ఆ చిన్నవి మూడు వదిలేయి. ఇలా అక్కడ ఒకటి ఉంది.
అందులో కొంచెం మనం చెట్టుకి ఎప్పుడు ముదిరాకులు ఎక్కువగా ఉంచకూడదు కదా, బలం తగ్గిపోద్ది.
పెద్ద రెండు
అందుకని నేను ఆ ముదిరాకులన్నీ తీసేసి నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను.
చాలా బాగుంది.
మా గార్డెన్లోకి వస్తే ఏదో కొత్త ప్రదేశానికి వెళ్ళినట్టుగా నాకు ప్రతిరోజు నేనే ఉంటాను ఆ గార్డెన్లో, అయినా కూడా ఇంకా నాకు కొత్తగానే ఉంటుంది అనమాట డైలీ.
బాగుంది.
Cutting, only cutting.
చక్కగా చూడండి, అసలు కొయ్యాలనిపించదు కానీ తప్పదు కదా, మనకి తప్పదు కదా, కాబట్టి కోసేస్తున్నాను.
Only cutting అంటే అక్కడేమన్నావు నువ్వు? ఓన్లీ కటింగ్ అంటే అన్నావు.
ఈ వింటర్లో అయితే చాలా పొడవుగా వచ్చాయండి ఇవి. ఈ సమ్మర్ కదా ఇంకెంతకన్నా పెరగవు. మీరు చూసే ఉంటారు వింటర్లో ఎంత పెద్ద పెద్దవి పొడవుగా లాంగ్ బ్రింజాల్లాగా వచ్చాయన్నమాట.
ఇవి ఇంకా చిన్నవి కదా, వదిలేద్దాం. అక్కడ ఇంకోటి కాయ అటువైపు ఉంది.
అలాగే ఇది చూడండి,
2 కాయలు అయితే పావు కేజీ అయిపోతాయి, అలా వచ్చాయి. మరి ఇప్పుడు మరి ఎంతకన్నా ఇది రావడమే చాలా ఎక్కువ నాకు అదృష్టం. గార్డెనమ్మ తల్లి నన్ను ఇలా కాపాడుకుంటుంది, ఈ మాత్రమైనా ఇస్తుందని తృప్తి పడాలి తప్ప అయ్యో పోయాయి కాయలేదు అది లేదు అని అనేసి బాధపడకూడదండి.
ఓకేనా? చూపిస్తావా?
ఏ సీజన్ కూడా ఆధారపడి ఉంటుంది, వాతావరణం మీద ఆధారపడి ఉంటుంది మన వ్యవసాయం అంతా కూడాను.
చూపించా కలిపి ఇలా అలా కట్ చేస్తాను.
కాబట్టి ఈ ఎండల్లో ఈ హార్వెస్ట్ చేయడం, అందులో ఎంత హెల్తీగా ఈ బ్రింజాలు ఇవన్నీ కూడా <laughs> ఉండడం నేనైతే అదృష్టంగానే భావిస్తున్నాను.
అందులో 3 వంకాయలు వచ్చాయి.
మీకు కూడా నా హార్వెస్ట్ని చూసి సంతోషమని అనుకుంటున్నాను.
ఇంకా ఇది ఇంకా దాచుకోవడమే. ఇంకొంచెం పెరిగిన తర్వాత ఇవన్నీ కలిపి మంచి కర్రీ అవుతుందండి.
ఎందుకంటే ఇది నా డైలీ హార్వెస్ట్ కాబట్టి ఎక్కువగా ఉండవు, డైలీ తీసేస్తాం కాబట్టి ఎంతో కొంత మాత్రమే ఉంటాయన్నమాట.
కాసిపోయింది.
అలాగే ఇక్కడ ఇంకొక వంగ మొక్క ఉంది. నేను ఎప్పుడు వంగ మొక్క దగ్గరికి వెళ్ళినా ముందు ఆ ముదురాకులన్నీ తీసేస్తాను. తీసేసి అప్పుడు హార్వెస్ట్ చేస్తాను. చెట్టుకి భారం తగ్గించాలండి, ఎక్కువ పండిపోయిన ఆకులు ముదురాకులు ఉండకూడదు. అసలు నా గార్డెన్ సీక్రెట్ రహస్యం కూడా అది, ఎంత గ్రీనరీగా ఉండడానికి కారణం కూడా అది. ఎక్కడ పండాకు ఎండాకు ఉండదు కాబట్టి మొక్క అంత అందంగా కనిపిస్తుంది. ఓ పక్క వేలాడిపోతూ కనిపిస్తే మొక్క అందం పోతుంది, చండాలంగా ఉంటుంది, మొక్క బలం కూడా తగ్గిపోద్ది. ఓ చూడండి, ఒక అర కేజీ దగ్గర వచ్చి నాకు వంకాయలు చాలా అబ్బా ఈ పూటకి నాకు చక్కగా కర్రీ చేసేసుకుంటాను. ఇంకా ఎక్కడైనా ఉంటే హార్వెస్ట్లు ఉంటే చేసేద్దాంలేండి, కానీ ప్రజెంట్ అయితే మాత్రం నాకు ఈ పూటకి నాకు కర్రీ సరిపోయినట్టే. అలాగే మనం నమ్మిన మొక్కలు మనకి ఎప్పుడు మోసం చేయకుండా హ్యాపీగా ఈ విధంగా వస్తున్నాయి.
చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం ఇలాగా, ఇది నేను ఎప్పుడు ఈ టబ్లోనే కలుపుతాను కదా, ఇది 100 రూపాయల బ్లాక్ టబ్బు. 100 రూపాయల బ్లాక్ టబ్లోనే నేను ఇక్కడ ట్యాప్ రెడీగా ఉంచుకుంటాను. చక్కగా ఈ విధంగా నేను కలుపుకుంటాను. ఈ గుజ్జుని చక్కగా మనం ఎక్కువగా ఇవ్వక్కర్లేదండి. ఇది 20 లీటర్ల దగ్గర, 20 కాదండి 50 దగ్గర ఉంటుంది వాటర్. ఇది 40-50 మధ్యలో ఉంటుంది. ఇది కొంచెం న్యాచురల్ కాబట్టి ఇటు అటు అయిపోయినా ఏం భయపడిపోక్కర్లేదు, కరెక్ట్గా అంత కరెక్ట్గా కొలతలేం తీసుకోక్కర్లేదు. ఇప్పుడు ఇదిగోండి మన గుజ్జు ఇలాగా రాత్రి చేసి ఉంచుకున్నాను కదా, రాత్రి చేసేసి ఉంచుకుని ఒక నైట్ పర్మిటెడ్ అవ్వాలండి ఇదంతా కూడాను. అందుకు నేను ఈ విధంగా ఉంచుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని చక్కగా 1 లీటరు గుజ్జుని ఇప్పుడు ఇక్కడ ఈ 40 లీటర్ల వాటర్కి ఈ విధంగా కలిపాను. చాలండి, ఈ మాత్రం చాలు. చక్కగా ఈ విధంగా కలిపేసి ఇచ్చేయడమే. మనం మొక్కలుగా కోసి ఇస్తా మొక్కలు మళ్ళీ నానబెట్టడము, మళ్ళీ కంపోస్ట్లో వేయడం ఇవన్నీ కాకుండా చక్కగా పేస్ట్ చేసేస్తే డైరెక్ట్ ఇదంతా కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు అంటే సరిగ్గా మిక్సీ అవ్వక ఇలా ముక్కలు ఉండిపోయినాయండి, లేకపోతే ఇంకా పల్చ గుజ్జు పేస్ట్ అయిపోతుంది. ముక్కలు రాకుండా కూడా చేసుకోవచ్చు మీరు. అండ్ ఇప్పుడు ముక్కలు వచ్చినా కూడా సాయిల్కి ఇచ్చేస్తాం కాబట్టి సాయిల్లో కలిసిపోతుంది. ఇప్పుడు ఈ ద్రావణాన్ని మనం మొక్కలకి ఇచ్చేద్దాం.
ఇప్పుడు నాకు దీంతో 4 టబ్బులు అయితే నా గార్డెన్ మొత్తం సరిపోతుంది. మీ గార్డెన్ లెక్క చూసుకొని మీరు పేస్ట్ తయారు చేసుకొని కలుపుకోండి. కొంచెం తక్కువైనా ఏం కాదు, ఎక్కువైనా ఏం అయిపోద్దు, భయపడకండి. నేనైతే చక్కగా ఈ విధంగా ఇస్తున్నాను. మీ గార్డెన్ మీరు లెక్క చూసుకొని మీరు ఎన్ని ఆకు వేయాలో ఎంత వేయాలో చూసుకొని వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది డైరెక్ట్గా మిక్సీ పట్టింది, కొంచెం వాటర్ కలిపారు అంతే తప్ప డైరెక్ట్గా మిక్సీ పట్టింది అనమాట. ఒక నైట్ ఉంచింది. చూసారా నీళ్ళు ఎలా కొంచెం జిగురుగా ఉన్నాయో, గ్రీన్గా ఉన్నాయో. ఇప్పుడు మొక్కలకి ఇవ్వడం వల్ల వాటికి తిరిగి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు ఉంటుందండి. ప్రాణం వచ్చిందబ్బా అంటాం కదా, అలా ఉంటుంది అనమాట ఈ లిక్విడ్. ఇప్పుడు నేను అన్ని వాటర్ అన్ని మా మొక్కలకి ఎలాగిస్తామో, అన్ని ఫర్టిలైజర్స్ మొక్కలకి ఎలా ఇస్తున్నామో అలాగే ఇద్దాము. ఈ మొక్క నుంచే స్టార్ట్ చేద్దామండి. ఈ మొక్క చూసారా ఎంత గ్రీన్గా చక్కగా, నాకు 1 ఇయర్ పైన అయిపోయింది. ఎప్పటికప్పుడు కాయలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు చక్క పూత దశలో ఉందన్నమాట ఇది. దీనికి ఇప్పుడు ఇది ఇస్తే ఈ సమ్మర్కి ఈ వేడికి తనకు పూత నిలబెట్టుకొని ఇంకా ఆనందంగా హాయిగా ఉంటుంది అనమాట. మన సమ్మర్లో చక్కగా కొబ్బరి నీళ్ళు అవన్నీ తాగితే అంత హ్యాపీగా ఆనందంగా ఉంటాము. అలాగా చక్కగా ఇప్పుడు ఒక్కొక్క మగ్గు, ఎందుకంటే ఇది పెద్ద మడి కాబట్టి. మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఏ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను, మళ్ళీ మొదటిసారి ఏమైనా చూస్తారేమో అని చెప్తున్నాను నేను. ముందు రోజు వాటరింగ్ ఇచ్చి కొంచెం మాయిశ్చర్ ఉంటుండగానే మనం ఇది ఏదైనా ఇస్తేనే బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మనం బాగా డ్రై అయిపోయి వాటరింగ్ ఇస్తే బాగా తీసుకుంటుందేమో అనుకుంటాం, కానీ లేదండి, మొక్కలు కొంచెం స్ట్రెయిన్ అవుతాయి డైరెక్ట్గా తీసుకోవడానికి. అందుకు నేను ఇప్పుడు ఉదయం ఇస్తున్నాను నేను ఈ వాటరింగ్. నిన్న సాయంత్రం వాటరింగ్ చేసేసాను, తెల్లారింటి ఫ్రెష్గా నీట్గా అయిపోయింది గార్డెన్. ఇప్పుడు దీని మీద ఇది ఇస్తున్నాను. చక్కగా సాయంత్రానికి కూడా వాడిపోకుండా నీట్గా చక్కగా ఉంటే మళ్ళీ సాయంత్రం మళ్ళీ కొంచెం వాటరింగ్ ఇస్తాను. ఇది ఇచ్చాం కదా, అది ఆపేయమండి, దేని దాందే అనమాట. నేను సాయంత్రం వాటరింగ్ ఇచ్చాను, ఇప్పుడు ఫర్టిలైజర్ ఇస్తున్నాను, ఈవినింగ్ మళ్ళీ వాటరింగ్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, దీనికి ఇలా మొక్కల మీద అవకాశం ఉంటే మొక్కల మీద నుంచి కూడా వేయొచ్చండి, మంచిది. మొక్కల మీద చేయడం వల్ల కూడా చక్కగా మొక్కలు కూడా స్ప్రే అవుతుంది. స్ప్రే కూడా చక్కగా చెయ్యండి. ఇక్కడ 2 మొక్కలు పెద్ద మళ్ళు ఉన్నాయండి, అందుకు 2 లీటర్లు వేస్తున్నాను నేను దీనికి. ఇలా లైన్గా ఇంకంతే ఇంకంతే ఈ విధంగా చక్కగా అన్ని మొక్కలకు కూడా ఎలోవెరా కూడా ఎలోవెరా వేస్తున్నాను నేను. ఎలోవెరా మొక్కకు కూడా ఎలోవెరా లిక్విడ్ వేస్తున్నాను. ఏం లేదండి, సరదాగా ఇలా ఇచ్చుకుని మామూలు వాటరింగ్ కదా పైప్తో ఇస్తాను. ఇది మరి అలా పైప్తో ఇవ్వడం అవ్వదు కదా, కొంతమంది డ్రిప్ పెట్టుకొని ఇచ్చేస్తే డ్రిప్లో అయితే మరి చాలా హ్యాపీగా ఇచ్చి వచ్చండి. ఇది డ్రిప్లో లిక్విడ్స్ అన్ని డైలీ కలిపేస్తూ చక్కగా వేసేస్తూ ఉంటే భలే బాగుంటుంది చక్కగాను.
ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైనా మొక్కలకి ఇచ్చేటప్పుడు హార్వెస్ట్లు ఏమైనా ఉంటే ముందు చేసేసుకున్న తర్వాతే మీరు ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. ఎందుకంటే మళ్ళీ వాటి మీద ఇవన్నీ పడతాయి కదా, మళ్ళీ మనమే కదా తినేది. అందుకే ముందు హార్వెస్ట్ చేసాను నేను.
చిన్న మొక్కలకి కొంచెం, పెద్ద మొక్కలకి ఎక్కువ, ఈ విధంగా ఇవ్వడమే. ఓకేనా? మళ్ళీ సేమ్ రేషియోలో మళ్ళీ చక్కగా సేమే నేను ఈ బకెట్ తీసుకొచ్చి వేస్తాను. అదే టబ్బు కలిపేసి ఉంది కదా, అలాగే సేమ్ రేషియోలో కలిపేసి నేను గార్డెన్ అంతా కూడా వాటరింగ్ ఇచ్చేస్తాను.
ఆ బకెట్ లిక్విడ్ చక్కగా ఒక 2 లైన్లకు వచ్చింది నాకు. మళ్ళీ మిగతా ఉన్నాయి కదా, మరొక లైన్ పట్టుకెళ్ళి వేసేద్దామా. అంతకంటే ముందు ఏంటంటే ఇప్పుడు సీజన్ ఏంటి, ఇప్పుడు మనకి సమ్మర్లోని మంచిగా క్రాప్ వచ్చే సీజన్ ఏముంది, మల్లెపూలతో పాటు ఇంకా ఏమొస్తుంది, మంచి డ్రాగన్ ఫ్రూట్ వస్తాయి కదండి మనకి. సమ్మర్ కూడా మంచిదేనండి, మంచి మంచి డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఇస్తుంది మనకి. అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఒక వీడియో చేస్తాను. కొంచెం కొంచెం పాడైపోయినాయి ఎలాగ మనం రిపేర్ చేసుకోవాలి, సమ్మర్లో దీన్ని ఎలా కాపాడుకోవాలి ఏంటనేది. నాకు ఇది 4 ఇయర్స్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఇదిగోండి కొంచెం పాడైపోయినాయి. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ప్రూనింగ్ చేసేసేయాలి. కాకపోతే ఇప్పుడు ఈరోజు ఎలాగో లిక్విడ్ కలిపేశాను కదా అని వీటికి కూడా ఇస్తున్నాను. ఎందుకంటే ఇవ్వాలండి, వీటికి ఇప్పుడు పూత టైం కాబట్టి, పూత సీజన్ కాబట్టి కంపల్సరీగా వీటికి మంచి మంచి ఫర్టిలైజర్స్ ఏమైనా ఇవ్వాలి. వాటిలో నేను అరటిపండు ద్రావణం ఒకటి, తర్వాత ఇలాగా అలోవెరా ఒకటి, ఇవన్నీ ఇవ్వడం వలన వాటికి కూడా చలవ చేసి మంచిగా క్రాప్ రెడీ అవుతుంది, రూట్ హార్మోన్ రెడీ అవుతుంది. మంచిగా మనకి వచ్చే నెల డ్రాగన్ ఫ్రూట్ మాత్రం స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఈ నెల నుంచే మనం వాటి కేరింగ్ స్టార్ట్ చేయాలన్నమాట. వచ్చేటప్పుడు ఇవ్వడం కాదు, ముందు నుంచి సిద్ధం చేసి బలంగా మొక్కను తయారు చేస్తే చక్కగా వస్తుంది. నాకు ఈ లైన్లో 11 ఉన్నాయండి. దీని మీద ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను, నేను ఏ విధంగా గ్రో చేసుకుంటున్నాను ఏంటి అదంతా, నా పూత స్టార్ట్ అయిందా లేదా ఇదన్నీ నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇప్పుడు మాత్రం దీనికి అలోవెరా ఫర్టిలైజర్ అంతా కూడా ఈ విధంగా ఈ లైన్ ఇదంతా ఇచ్చుకొచ్చేసాను నేను. అలాగే ఇక్కడ ఒక మునగ చెట్టు ఉందండి, మొన్న వీడియోలో చూస్తారు కదా, 4 కాయలకి 2 కాయలు కోసం 2 కాయలు ఉండిపోయినాయి. ఈ రోజుకి చక్కగా పెరిగిపోయినాయి. ఇప్పుడు ఈ 2 కట్ చేసేస్తే చక్కగా ఇప్పుడు కోసిన వంకాయలు ఈ మునక్కాడ కలిపి రసం పెట్టుకోవచ్చు, చక్కగా ముక్కల పులుసు పెట్టుకోవచ్చు, పప్పుచారు పెట్టుకోవచ్చు, సాంబార్ పెట్టుకోవచ్చు, 2 కలిపి హ్యాపీ హ్యాపీగా నేను మంచిగా చేసుకోవచ్చు. అందుకని నేను ఇప్పుడు ఈ 2 కాయలు కూడా కట్ చేసేస్తున్నాను. చక్కగా ఒక అర కేజీ వంకాయలు, 2 ములక్కాడలు వచ్చాయి కదా ఈరోజు హార్వెస్ట్. చెప్పాను కదండి, గార్డెన్ మనకి ఎప్పుడు బయటికి వెళ్ళనివ్వదనేసి, వెళ్ళనివ్వదు, ఏ ఓటి ఇస్తూనే ఉంటుంది. ఈరోజు ఏం లేవులే కూరగాయలు ఇలా వెళ్తాను, ఏ ఓటి కనిపిస్తే చక్కగా మంచి మంచి రెసిపీస్ అన్ని ప్లాన్ చేసేసుకుంటాను నేను. ఇదిగోండి ఇంక ఇవన్నీ ఇంకా పెరగాల్సి ఉంది. నెక్స్ట్ హార్వెస్ట్లో మళ్ళీ ఇవన్నీ మనం చూద్దాము. ఇది ఒకటి కొంచెం పెరిగేటట్లేదు, చిన్నగా ముదిరిపోయింది, దీన్ని కూడా కోసివచ్చు మనం. ఇలాంటివన్నీ ఉంచకూడదండి, అనుమానం వచ్చిన ప్రతి తీసేస్తుంటే మిగతాటికి బలం వెళ్తుంది. ఇది మన కూర పనికి వస్తుంది, 4 రోజులు ఇది కూడా పనికిరాదు. ఓ 3 మునక్కాయలు అయితే చక్కగా హార్వెస్ట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.